రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలో పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు చేశామని, శనివారం ఉదయం ఐదు గంటల నుంచే పింఛన్ల పంపిణీ జరుగుతుందని municipal incharge commissioner D E Lalitha తెలిపారు. పట్టణ పరిధిలోని పింఛనుదారులు తమ ఇళ్ల వద్దే ఉండాలని సచివాలయ సిబ్బంది ద్వారా శనివారం పింఛన్ పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎన్టీఆర్ సామాజిక భద్రతా భరోసా పింఛన్లు పంపిణీని శనివారమే ఇవ్వాలని నిర్ణయం మేరకు శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు చేపట్టారు. పట్టణ పరిధిలో ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు పంపిణీ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఏర్పాట్లు చేశారు. Municipal incharge commissioner D E Lalitha సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో పింఛన్ల పంపిణీపై సమీక్షించారు. పట్టణ పరిధిలో ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు అందజేయాలని, శనివారం ఉదయం ఐదు గంటలకే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయాలని, సచివాలయ సిబ్బంది తమకు కేటాయించిన ప్రాంతాలకు ఉదయం ఐదు గంటలకల్లా చేరుకుని శనివారానికి వంద శాతం పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సూచించారు. లబ్ధిదారులు కూడా మున్సిపల్ సచివాలయ సిబ్బందికి సహకరించి ఇంటి వద్ద ఉండి పింఛన్ పొందాలని కోరారు. ఎవరైనా శనివారం అందుబాటులో లేకపోతే అలాంటి వారికి సెప్టెంబర్ రెండవ తేదీన పింఛన్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. మొదటి రోజే నూటికి నూరు శాతం పింఛన్ పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టినట్లు ఇన్ఛార్జి కమిషనర్ లలిత తెలిపారు.
సెప్టెంబర్ నెల ఒకటో తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. ఈ పెన్షన్లు గాను ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం నుంచి ఒకరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో ప్రభుత్వం వారు జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటిన ముందుగానే ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంచిని పంపిణీ కార్యక్రమము ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ప్రజలందరూ ఉద్యోగస్తులతో పెన్షన్ పంచ పంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మాకు అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాము. గత నెల ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ నెల రెండు ఎనిమిది వేల రెండు వందల నలభై ఎనిమిది పెన్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. నలభై తొమ్మిది పెన్షన్లు తగ్గినాయి. ఇవి మరణాలు అలాగే కొన్ని షిఫ్టెడ్ వలన తగ్గాల్సి వచ్చే తగ్గాయి. పెన్షన్లలో ప్రజలు మమ్మల్ని అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాము. ఉదయం ఐదు గంటల నుంచే పెన్షన్లు పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది.